బైబిల్లో ఇద్దరు మనుషులు మరణం లేకుండా దేవుని సన్నిధికి చేరుకున్నారు. నా ప్రియమైన సహోదరులారా, ఏలియాని మాత్రం దేవుడు తీసుకొని పోలేదు. దేవుడు రథం పంపిస్తే రథం ఎక్కి వెళ్ళాడు. హానోకు దేవునితో నడుస్తూ నడుస్తూ వెళ్ళాడు. దేవుడు అతన్ని తీసుకొని పోయెను అని రాయబడింది. ఎవరు తీసుకొని పోయారు? దేవుడు అతన్ని తీసుకొని పోయాడు. అంటే ఎంత మంచి సహవాసం కలిగి ఉన్నాడు. కొంతమంది ప్రజలకు కుటుంబము చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రార్థన చేసుకోవడానికి, ప్రార్థనలకు వెళ్ళడానికి, వాక్యం చదువుకోవడానికి, నేను దేవునితో నడవడానికి నాకు కుటుంబం చాలా ప్రయాసకరంగా ఉంది అని అనుకుంటా ఉంటారు. అది నిజమే. పిల్లలు, ఇంట్లో పనులు, బయట పనులు, ఇవన్నీ నేను ఒక్కనే ఉండుంటే ఇక ఏ చెట్టు కింద ఉన్నా, ఏ బస్ స్టాండ్లో ఉన్నా, ఏడ పండుకున్నా నాకు ఏం కాదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. మనిషి మనుగడలో దేవుడు చేసిన పని ఏంటంటే, మొట్టమొదట పురుషుణ్ణి సృష్టించిన తర్వాత సర్వసృష్టిలో ఉన్న ఏ జంతువు కానీ పక్షి కానీ ఏది కూడా సహాయకరంగా లేదు. ఎవరూ సహాయం చేసేవారు లేరు, సాటి అయిన సహాయం లేదని చూసి నరుని కొరకు ఒక స్త్రీని మొదటి మనుషుడైన ఆదాము పక్కటెముకలో నుంచి ఎముకను తీసి, ఒక ఎముకను తీసి స్త్రీగా తయారు చేసి అతని కొరకు ఇచ్చేశాడు. సాటి అయిన సహాయముగా నువ్వు ఉండాలని చెప్పేశాడు. అంటే అతనికి సాటి అయిన సహాయం కొరకు ఉండాలని, ఎప్పటికి ఒక స్త్రీ పురుషునికి ఉండాలని దేవుడిచ్చేశాడు. అసలు దేవుడే స్త్రీ పురుషులను కలిపింది. ఇక మానవ మనుగడలో ప్రతి మానవునికి ఒక భార్య, ప్రతి స్త్రీకి ఒక భర్త అనే వ్యక్తి ఉండాలి. ఆ విషయం పరిశుద్ధ పౌలు ఆ మాట చెప్తా ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 2వ వాక్యం, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.